అమ్మ నన్ను క్షమించు, Miss You అంటూ స్టేటస్ పెట్టి మరీ ఆ మాజీ వాలంటీర్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడగా ఈ ఘటన ఆ జిల్లాలో సంచలనంగా మారింది. ఆత్మహత్యకు గల కారణం మాత్రం లవ్ ఫెయిల్యూర్ అంటూ ప్రచారం సాగుతోంది. ఈ ఘటన శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలో జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలో రాచూరు గ్రామానికి చెందిన సోమురెడ్డి గతంలో వాలంటీర్గా విధులు నిర్వహించాడు. ఆ తర్వాత విధుల నుంచి తప్పుకున్నట్లు సమాచారం. అయితే ఆదివారం బొక్సంపల్లి సబ్స్టేషన్ సమీపంలో చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. స్థానికులు ఈ విషయాన్ని గమనించి పోలీసులకు సమాచారం అందజేశారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం అతడి జేబులో ఉన్న సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. ఆ సెల్ ఫోన్లో ఉన్న వివరాలను పోలీసులు గమనించారు. సోమురెడ్డి తన whatsapp స్టేటస్ ద్వారా నన్ను క్షమించు అమ్మా అంటూ తల్లిని వేడుకున్నాడు. అలాగే Miss You అంటూ మరి ఎవరిని ఉద్దేశించి స్టేటస్ పెట్టాడు. ఈ Miss You స్టేటస్ ఎవరిని ఉద్దేశించి పెట్టాడు పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. అంతేకాకుండా మరో స్టేటస్ కూడా సోమురెడ్డి మొబైల్ ఫోన్లో పోలీసులకు కనిపించిందట. నా ఆత్మహత్యకు సంబంధించి ఎవరిని నిందించకండి అంటూ కూడా whatsapp స్టేటస్ పెట్టడం విశేషం. పోలీసులు మాత్రం స్టేటస్లను గమనించి తల్లికి విషయాన్ని చెప్పగా ఆ తల్లి రోదించిన తీరు అందరినీ కంటతడి పర్యంతం చేసింది. సోమురెడ్డి ఆత్మహత్యకు గల కారణాలు పోలీసులు అన్వేషిస్తున్నారు. ప్రేమలో ఫెయిల్ అయినందుకేనా లే ఆత్మహత్యకు పాలిన పాల్పడినట్లు సమాచారం సాగుతుండగా పోలీసులు ఆ తరహాలో కూడా దర్యాప్తు సాగిస్తున్నారు. మొత్తం మీద మాజీ వాలంటీర్ ఆత్మహత్యపై కేసు నమోదు చేసిన పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం వైద్యశాలకు తరలించారు. అసలు ఆత్మహత్యకు గల కారణాలు పోలీసుల విచారణలో వెల్లడి కావాల్సి ఉంది. మాజీ వాలంటీర్ సూసైడ్, క్షమించు, Miss You అంటూ whatsapp స్టేటస్. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.